వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు వైఎస్ భారతి గారి మీద చాలా జుగుప్సాకరంగా నీచంగా మాట్లాడిన తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యకర్త ఏం పేరు చే చేబ్రోలు కిరణ్. ఆ చేబ్రోలు కిరణ్కి బెయిల్ వచ్చింది. యాక్చువల్గా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న కరెక్ట్గా పన్నెండు రోజుల తర్వాత తాను బెయిల్ మీద విడుదలయ్యారు. మామూలుగా అప్పుడు ఆయన మా అతను మాట్లాడినటువంటి మాటలు వైసీపీ వాళ్ళకు చాలా చాలా మంట పుట్టించే, అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొందరు నాయకులు కూడా దాని మీద అబ్జెక్ట్ అయితే చేశారు. సరే, ఫైనల్గా కేసులు అయితే పెట్టి అరెస్ట్ అయితే చేశారు. ఈ క్రమంలో తనను అరెస్ట్ చేసి తీసుకెళ్లేటప్పుడు తన మీదకి కొట్టడానికి వెళ్ళినటువంటి గోరంట్ల మాధవ్ ఎవరైతే ఉంటారో ఆ గోరంట్ల మాధవ్కి రెండు రోజుల కిందట రిమాండ్ ఇచ్చినట్ల, సరే కస్టడీ ఇచ్చినట్టున్నారు, విచారించాలి ఆయన. ఆ కిరణ్ అరెస్ట్ చేసిన రోజే గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేశారు. కిరణ్కి బెయిల్ వచ్చింది, గోరంట్ల మాధవ్కి కస్టడీ కస్టడీ పిటిషన్ అలో చేశారు, తను కస్టడీకి వెళ్ళారు. దీని మీద సోషల్ మీడియా కొన్ని మీమ్స్ పంచులేస్తూ ఉన్నారు. బూతులు తిట్టినోడికి ఏమో బెయిల్ వచ్చింది, వాడిని కొట్టేకి పోయినానికి ఏమో కస్టడీ వచ్చింది. అంటే కస్టడీ అంటే తను ఇంకా కస్టడీ అయిపోవాలి, తర్వాత మళ్ళీ ఆయన ప్రొడ్యూస్ చేయాలి, ఇంకా మళ్ళీ టైం పట్టేటట్టుంది. బూతులు తిట్టి రాసలేనివాడేమో బయటకు వచ్చారు, కొట్టేకి పోయినానేమో కస్టడీలో ఇంకా లోపలే ఉన్నారు అని. అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా కూడా యాక్చువల్గా నాలుగైదు రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. చేబ్రోలు కిరణ్ మీద పెట్టింది IT act కదా, మామూలుగా దాని కింద వారం రోజుల్లోపు బెయిల్ రావాలి కదా, ఇప్పటికీ ఆలస్యం అయింది అని చెప్పి వాళ్ళు అంటూ వస్తూ ఉన్నారు. అండ్ తాజాగా కిరణ్కి అతడికి బెయిల్ వచ్చింది అని చెప్పి రాసిన వార్తలో కూడా వాళ్ళ పాయింట్ నీట్గా రాసుకుంటూ వచ్చారు. ఈయనకు బెయిల్ వచ్చింది అని చెబుతూ పదకొండు రోజులు పన్నెండు రోజులు జైల్లో ఉన్నారని చెబుతూ IT act కింద పెడితే వారం రోజులే రావాలి, కానీ కిరణ్కి కాసింత ఆలస్యంగా బెయిల్ వచ్చింది అని చెప్పి కూడా వాళ్ళు ఎక్కడా దాచుకోలేదు, రాసుకుంటూనే వచ్చారు. వారం రోజులు రావాలి, ఇంకా నాలుగైదు రోజులు డిలే అయింది అని. సరే, మొత్తం మీద అయితే తిట్టినోడు బయటకు వచ్చారు, కొట్టను పోయి అతను ఎవరు లోపలే ఉన్నారు అని చెప్పి నెటిజన్లు కూడా గట్టిగానే దీని మీద ఒక మీమ్స్ తయారు చేసి మరీ వదులుతూ ఉన్నారు.